సైనికులు సేవా తత్పరులు వెలకట్టలేని మీ సేవలకు గౌరవిస్తూ అభినందిస్తూ ఇస్తున్నటువంటి నగదు బహుమతిని కార్యక్రమాన్ని ల్యాప్టాప్ లో ప్రారంభోత్సవం చేస్తున్నారు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి బదిలీలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉత్తమ సేవ చేసిన గ్రామ పార్టీ సచివాలయ వాలంటీర్లకు సేవ బజ్రా సేవ రత్న సేవ మిత్ర పురస్కారం అందజేస్తారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు ముందుగా గుంటూరు జిల్లా తాడికొండ్ల నియోజకవర్గం పిరంగిపురం సచివాలయం నుంచి మేలకిని సుమా పోలీస్ శెట్టి గారు అందుకుంటున్నారు షాల్ మెడల్ సర్టిఫికేట్ బ్యాడ్జీ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యల చేతుల మీదుగా ఒకసారి గట్టిగా కర్తారత్మలండి తర్వాత సేవా వజ్ర పురస్కారం అందుకుంటున్నారు లక్ష్మీ తిరుపతమ్మ గంటికోట సేవా వజ్ర పురస్కారం ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా అందుకుంటున్నారు లక్ష్మీ తిరుపతమ్మ షాల్ అలాగే సర్టిఫికేట్ మెడల్ అందజేస్తున్నారు లక్ష్మీ తిరుపతమ్మ గండికోటకు సేవా భద్ర పురస్కారంతో బ్యాడ్జ్ సర్టిఫికేట్ ను బ్యాడ్జ్ ను అందజేస్తున్నారు తర్వాత సేవారత్న పురస్కారం అందుకోబోతున్నారు జయగోపాల్ కుంజు జయగోపాల్ కుండుకు చేసిన సేవలకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు షాల్ ని అందజేస్తున్నారు అలాగే మెడల్ ను అందజేస్తున్నారు అందజేస్తున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు తర్వాత ముందు కోటేశ్వరరావు గారికి సేవారత్ పురస్కారం అందజేస్తున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి మరియు షాల్తో సత్కరిస్తున్నారు వేదిక మీదకు రావాల్సిందిగా మేడికొండూరు కన్వీనర్ వంశీ కృష్ణ తుళ్లూరు కన్వీనర్ కొప్పుల శేష్కి తాడికొండ కన్వీనర్ బర్రా వెంకటేశ్వర రెడ్డి సిరంగిపురం కన్వీనర్ శివరామిరెడ్డి గారు అలాగే ఉండ్రాయనిపాలెం సందీప్ గారు తుళ్లూరు నుంచి ఆలోకం సురేష్ గారు రేపూడి నుంచి చిట్టా విజయభాస్కర్ రెడ్డి గారిని రావాల్సిందిగా కోరుతున్నాం తర్వాత సేవామిత్ర పురస్కారం అందజేస్తున్నారు గారికి షాల్ సాహితికి సర్టిఫికేట్ అందజేస్తున్నారు తర్వాత అరుణ యామిని యామిని గారికి సేవామిత్ర పురస్కారం అందజేస్తున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సేవా వజ్ర సేవా రత్న సేవా మిత్ర పురస్కారం అందుకుంటున్నారు వారికి మెగా చెక్ ను రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు రిలీజ్ చేస్తున్నారు మూడు వందల తొంభై రెండు కోట్ల నాలుగు లక్షల అరవై వేల రూపాయల మెగా చెక్ ను రెండు లక్షల యాభై ఐదు వేల మంది వాలంటీర్లకు అభినందిస్తూ అందిస్తున్నటువంటి పురస్కార నగదు బహుమతి కార్యక్రమాన్ని అందిస్తున్నారు తర్వాత ప్రభుత్వ పథకాలు ప్రజలకు ఎలా ఉపయోగపడ్డాయో టెర్మోనియల్ చేయడం జరిగింది అత్యుత్తమ టెస్మోనియల్ చేతులైనటువంటి వాలంటీర్లను సెలెక్ట్ చేశారు ఇందులో తొమ్మిది వందల తొంభై ఏడు మంది ఉన్నారు అందులో ముగ్గురిని ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు అభినందిస్తున్నారు ముందుగా సయ్యద్ షాల్ బ్యాచ్ మెమెంటోను గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు సయ్యద్ మాలికాకు అందజేస్తున్నారు తర్వాత పల్లె శ్రీలక్ష్మి ప్రభుత్వ పథకాలు ప్రజలకు ఎలా ఉపయోగపడ్డాయో టెస్ట్ మోనియల్ చేయడం జరిగింది అత్యుత్తమ టెస్ట్ మోనియల్ చేసి విజేతలైన వాలంటీర్లు తొమ్మిది వందల తొంభై ఏడు మంది ఉన్నారు వారిని సత్కరిస్తున్నారు పల్లె శ్రీలక్ష్మి గారికి షాల్ సర్టిఫికేట్ బ్యాచ్ మెమంటో అందజేస్తున్నారు తర్వాత మేడిపోయిన శ్రీనివాసరావు గారు తర్వాత మేడిపోయిన శ్రీనివాసరావు గారు మండల నియోజకవర్గ జిల్లా స్థాయి వాలంటీర్లను తొమ్మిది వందల తొంభై ఏడు మంది వాలంటీర్లను వీరు ప్రభుత్వ పథకాలను ప్రజలకు చేరువ చేశారు అందులో ముగ్గురికి ఇప్పుడు ఇస్తూ ఉన్నారు శ్రీనివాసరావు మేడిపోయిన గారు అందుకుంటున్నారు షార్ట్ సర్టిఫికేట్ బ్యాండ్ మెమెంటో ను గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఇప్పుడు వీరికి ఒక వాలంటీర్లు సత్కరిస్తున్నారు మేమే మీ రథసారులం అంటూ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వాలంటీర్లందరి తరఫున అందజేస్తున్నారు అలాగే ప్రజా ప్రతినిధులు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని సత్కరిస్తున్నారు గ్రామ బార్డు వాలంటీర్ల సేవలకు సేవామిత్ర సేవారత్న సేవా వజ్ర పురస్కారాల ప్రదానం చేసి వాలంటీర్ల అభినందన సభా కార్యక్రమానికి విచ్చేసి ముఖ్య అతిథిగా విచ్చేసి అభినందించిన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వన్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు విచ్చేసిన మంత్రి వన్యులు శాసన మండలి సభ్యులు శాసన సభ్యులు అధికార ప్రతినిధులు ప్రజా ప్రతినిధులు జిల్లా యంత్రాంగం అలాగే